ఏంటిది అబ్బా వదులు వెళ్దాం ఎక్కడికి వెనక్కి వరకు ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు అయినా నేను ఒక్క కిస్సే కదా ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతున్నాం ఒక్క ఒక్కకి సరే ఓకే ఒకటి అటు తిరుగు Har du det? mm. Ok, ok. Sorry, sorry. ఇంకొద్దిసేపు ఇక్కడే కూర్చుందామా జరగ వీడియో తీసుకో జరగమన్నా ఎవరు మీరు వీడియో వీడియో ఏం చేస్తున్నారు ఇక్కడ ఏం లేదా నేను చూసాను లే జరగ మమ్మల్ని ఏంటి ఎదురుస్తున్నా ఎదురుస్తే నీకే ప్రాబ్లం ప్రాబ్లం ఏంటి మీరు ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు హాస్పిటల్కి వచ్చాం హాస్పిటల్గా హాస్పిటల్కి వచ్చాం ఎవరికి బాగోలేదు నీకా తగ్గించావాడు సార్ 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 అమ్మాయిని బయటకు పిలో సార్ వద్దు సార్ అమ్మాయిని బయటకు పిలో సరే సార్ ఇది సరే వదిలే స్టేషన్ కాల్ చేస్తాం సార్ సార్ వద్దు సార్ స్టేషన్కి ఫోన్ చేయచ్చు సార్ అదే అమ్మాయిని బయటికి పిలు సార్ సార్ మాట్లాడుకుందాం సార్ దూరంగా ఉండవు ఇక్కడే ఉండవు హలో సార్ హాస్పిటల్ దగ్గరే ఉన్నా సార్ ఇద్దరు దొరకాయరు సేమ్ కేస్ సార్ అవును సార్ సార్ త్వరగా వెహికల్ పంపించండి ఏం ఎవరు కరెక్ట్ టైంకి వచ్చావు జనార్దన్ ఇప్పుడే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మన వెహికల్ పంపమని చెప్పాను అర్థ హాస్పిటల్కి వచ్చారంట కార్లో ఏదో చేసుకుంటున్నారు ఇది బయలుగుంది హాస్పిటల్ వస్తే లోపల ఉండాలి కానీ కార్ లేట్ చేస్తున్నారు ఏం చెయ్యట్లేదు సార్ చూశాను బాగుందిగా హాస్పిటల్కి వచ్చా ఫ్రెండల్ ఫాదర్ హాస్పిటల్ ఉన్నారు సార్ ఎవరు ఫ్రెండల్ ఫాదర్ ఎక్కడా వాటిలో సార్ వెళ్ళి కలిసావా ఎందుకంత తోడికి పోతున్నా చాలా ఎత్తుందా సరే లేదు సార్ దా దా చెప్తాను దా సర్ సర్ దా ప్లీజ్ సార్ మీరేం చెప్పండి సార్ హాస్పిటల్లోకెళ్ళొచ్చావా నిన్నే అడుగుతున్నాను హాస్పిటల్లోకి వెళ్ళొచ్చావా ఫోన్ చేసి ఫోన్ చేసి సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ కథలు చెప్తున్నావా పోలీసులు అంటే ఎర్రోల్ అనుకుంటున్నావా లేదు సార్ కుదరదు వీటిని స్టేషన్ తీసుకెళ్లి నాలుగు కుదిరితే అన్ని చెప్తాడు ఇష్యూని పెద్ద చెయ్యకండి సార్ రేపు నా చెల్లి ఎంగేజ్మెంట్ కూడా ఉంది సార్ రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇక్కడ కార్లో ఫస్ట్ నైట్కి వచ్చేసావా బాగా దోలుగా ఉన్నట్టు రాతారు సార్ మరి కరోనా ఎఫెక్ట్ వల్ల బాగా కరువాచిపోయినట్టున్నారు పిల్లలు నేను ఇంతకుముందు ఇక్కడ చూశాను లేదు సార్ నేను ఇప్పుడు ఇక్కడికి రాలేదు సార్ లేదా నీ పేరేటి సిద్ధు సార్ ఏంటి సిద్ధార్థ సార్ మీ ఇల్లు ఎక్కడ వైజాగ్ వైజాగ్లో ఎక్కడ ఎంపీ కాలనీ సార్ ఎంబీపీ కాలనీ ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ ఫాలితే హాస్టల్లో ఉంటుంది సార్ ఇది ఇది కాలనీ ఆమె దూరం నుంచి ఇద్దరు కారులో ఏడు చేయడానికి వచ్చారు ఏంటే సార్ ముందా అమ్మాయి చూడండి తర్వాత సార్ సార్ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నా సార్ కాబోయ్ వైఫ్ సార్ ప్లీజ్ సార్ అయ్యి బాబోయ్ పెళ్లి చేసుకోబోతున్నారా అయితే చూడాల్సిందే సార్ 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 ఇప్పుడు నిజం చెప్తాను సార్ మేము విజయనగరం వెళ్తూ టైడే దారిలో కారు ఇక్కడ ఆపాము సార్ ఇది నిజం సార్ నమ్మండి సార్ ఎలా నమ్మలరా నిన్ను ఫస్ట్ ఏం చెప్పా నీకు బాగోలేదు ఇక్కడ వచ్చానన్నా తర్వాత నీ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి బాగలేదన్నా ఇప్పుడేమో విజయనగరం వెళ్తున్నానని చెప్తున్నావు వీడు చెప్పేవన్నీ అబద్ధాలే అవును సార్ లేదు సార్ ఇది నిజం సార్ సార్ విజయనగరం వెళ్తుంటే ఇక్కడ ఎందుకు కార్ పార్క్ చేశా బాగా వారు సార్ డ్రైవింగ్ చేస్తూ రొమే సెట్ట చేసుకుంటారు అదే ఇతని పార్కింగ్ ప్లేస్లో కార్ ఆపుకున్నారు అనుకోండి కంఫర్ట్గా చేసుకోవచ్చు కదా అంతేగా అంతేగా చాలా జరుగు అమ్మాయిని బయటకి సరే అమ్మాయి బయటకు వచ్చి సార్ ఎవరిని చూస్తే బాగొద్దు సార్ ప్లీజ్ సార్ అవుతున్నావేంటరా నేనేమన్నా జోకేసా జనార్ద సార్ ఫోర్ అవుతోంది సార్ కొంచెం చెప్పండి సార్ ఆ కాలు ఎక్కడి నుంచో తెలుసా పెట్రోలింగ్ పోలీసులు అను నువ్వేం కంగారు పడుకో నువ్వు కారులోనే ఉండు నేను మాట్లాడొస్తా ఓకే అమ్మాయి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి సార్ ప్రమాణం చేసి చెప్తున్నా ఏ తప్పు చేయలేదు సార్ కారులు ఎందుకు పెట్టా పెళ్లి ఎంతవరకు ఆగలేకపోతున్నారా కేసు పోయితే ఎంత ప్రాబ్లం మీకు ఎలా చెప్పాల నాకు అర్థం కావట్లేదు సార్ అమ్మాయిని చూసేనా వదిలేండి సార్లు పట్టుకుంటా సార్ ఏంటిది సర్లే సార్ థ్యాంక్ యూ సార్ సార్ చెప్పాలి కదా సార్ ఓ థ్యాంక్ యూ సార్ మన నిలుపమన్నారు సార్ చెప్పారు సార్ సార్ చెప్పారు సార్ సార్ ప్లీజ్ వదలు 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 సార్ ప్లీజ్ సార్ సార్ చెప్పారు సార్ ఏ సార్ ఆ సార్ నేను చెప్పలేదు నేను చెప్పలేదు అదేంటి సార్ మీరే కదా సార్ చెప్పింది పోలీసులతోనే గేమ్ సార్ ఇప్పుడు తప్పించుకున్న రేపుని నీ ఇంటికి వచ్చి నీ చెల్లెలు ఎంగేజ్మెంట్ జరుగుతుండగానే నేను అరెస్ట్ చేస్తాను అప్పుడు వదిలేదు సార్ వదిలేసేయండి ఏంటి వదిలేసేది జరగ సర్ సార్ నేను చూసినప్పుడు అది వాడు ఒళ్ళో కూర్చొనుంది ఏంటి గుట్టడు పని చేసేసాడా మరి మా సూదిలో దారం తప్పు కదా సార్ ఎందుకు సార్ అలా చెప్తున్నారు మా వాడిని ఫుల్ చేసి ఎస్కేప్ అయిపోదాం అనుకుంటున్నావా చాలా తేడా రా నువ్వు సార్ అలా చేయలేదు సార్ అలా చేయలేదా అలా చేయలేదా చేయలేదు సార్ అలా చేయలేదు మరి ఎలా చేసా అలా చేయకపోతే ఎలా చేసా చెప్పు సార్ నేనేం చేయలేదు సార్ మమ్మల్ని వెళ్ళివ్వండి సార్ ఏంటి సార్ ఇది చూడు నిజం చెప్తే పంపిస్తా అమ్మాయిని కోగలించుకున్నావా చేసేవా లేదు చెప్పు నిజాపోతే సార్ వదిలిపెట్టరు వాటేసుకున్నావా వాటేసుకుంటే ఒప్పుకో వదిలేస్తా చెప్పానా వాటిన్నాక ముద్దు పెట్టావా అట్లాంటి ఒప్పేసుకోవ్ చెట్టు సరే సార్ మమ్మల్ని వదిలేండి సార్ వాటి వేసుకున్నాక ఏం చేసావు ముద్దు పెట్టాన ముద్దు పెట్టావుగా ఎక్కడ పెట్టావు ఎక్కడ పెట్టావు ముద్దు ఎక్కడ పెట్టావు ിത്ര അർദ്ധാത്ത ശേഷി അത്രേർക്കോ എല്ലാവര അറു എല്ലാം മുതവിട്ട് ജനറത്ത